ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో హరిహర వీరమల్లు ప్రీమియర్ షోలు పడ్డాయి. అలాగే అమెరికాలోనూ ప్రీమియర్స్ వేశారు. వాటి ద్వారా ఎన్ని కోట్లు వచ్చాయో చూద్దాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Harihara Veeramallu premiere show tickets hot కేకులాగా sale అయ్యాయి. ప్రతి థియేటర్ దగ్గర రాత్రిపూట కూడా బీభత్సం హంగామా కనిపించింది. నైట్ షోస్ జూలై ఇరవై మూడున ఓపెన్ చేయడమే ఆలస్యం, వెంటనే టికెట్స్ సేల్ అయ్యాయి. Power star Pawan Kalyan craze box office సాక్షిగా మరోసారి ఆడియన్స్ అందరికీ అర్థమైంది. ప్రీమియర్ షో కలెక్షన్స్ ఎంత ఎర్లీ ఎస్టిమేషన్ చూస్తే అర్థమవుతుంది. బాక్స్ ఆఫీస్ బరిలో బుధవారం రాత్రి హరిహర వీరమల్లు బీభత్సం సృష్టించింది. ఆ ఒక్క రాత్రిలో కేవలం ప్రీమియర్ షోస్ ద్వారా పది కోట్ల కంటే ఎక్కువ గ్రాస్ కలెక్ట్ చేసింది. ప్రతి సినిమా మొదటి రోజు వసూళ్లు సాధారణంగా అమెరికాలో వేసే ప్రీమియర్స్ ద్వారా వచ్చే కలెక్షన్ల వాటా ఎక్కువ ఉంటుంది. But for a change Pawan Kalyan Harihara వీరమల్లుకు మాత్రం ఇండియాలో ప్రీమియర్స్ ద్వారా వచ్చే కలెక్షన్స్ షేర్ ఎక్కువ. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో బుధవారం రాత్రి వేసిన ప్రీమియర్స్ ద్వారా ఏడు కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చాయి. అమెరికాలో ప్రీమియర్స్ కలెక్షన్ నాలుగున్నర కోట్ల వరకు ఉంటుందని టాక్. సో ప్రీమియర్ కలెక్షన్ పదకొండు కోట్లకు పైగా ఉంటుందని తెలిసింది. మొదటి రోజు యాభై కోట్ల మార్క్ దాటుతుందా? ప్రీమియర్స్ ద్వారా పదకొండు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన హరిహర వీరమల్లు మొదటి రోజు యాభై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేస్తుందని అంచనా. బుధవారం రాత్రి వరకు జరిగిన ప్రీ సేల్స్ ద్వారా నలభై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు చేసింది. ఈ సినిమా రిలీజ్ డే గురువారం ఇంకా కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. సింగిల్ స్క్రీన్లో కౌంటర్ సేల్స్ ఉంటాయి కదా. సినిమాకి విపరీతమైన మిక్స్డ్ టాక్ వచ్చిన నేపథ్యంలో వీకెండ్ వరకు సినిమా ఉంటుందా లేదా అనేది వెయిట్ చేసి చూడాలి.
ఇక కథ విషయానికి వస్తే మచిలీపట్నం ఓడరేవులో బ్రిటిషర్ల దగ్గర నుంచి వజ్రాలు కొట్టేస్తాడు మన హరిహర వీరమల్లు. దోచుకున్న డబ్బును దాచుకునే అలవాటు అతనికి లేదు. ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాడు. రాబిన్ హుడ్ టైప్ అన్నమాట. వీరమల్లు గురించి తెలిసిన తన దగ్గరకు పిలిపించుకుంటాడు చిన్న దొర. గోల్కొండ నవాబుకు తాను కప్పంగా కడుతున్న వజ్రాలను దొంగిలించే పని అప్పగిస్తాడు. వీరమల్లు సాహసాలు చూసి దొర దగ్గర నాట్యకారిణి పంచమి ప్రేమలో పడుతుంది. తనను పంజరం నుంచి విడిపించమని కోరుకుంటుంది. వజ్రాలతో పాటు పంచమిని తస్కరించే సమయంలో గోల్కొండ నవాబు సైన్యానికి చిక్కుతాడు వీరమల్లు. అతన్ని చంపకుండా మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దగ్గర ఉన్న కోహినూర్ను కొట్టేసి తీసుకొచ్చి ఇవ్వమని పని అప్పగిస్తాడు. గోల్కొండ నుండి ఢిల్లీలోని ఔరంగజేబు వరకు చేసిన ప్రయాణంలో వీరమల్లు ఎటువంటి ప్రమాదాలు, పరిస్థితులు ఎదుర్కొంటాడు? మళ్లీ పంచమి కలిసిందా లేదా? హిందువుగా జీవించాలంటే జిజియా పన్ను కట్టి తీరాల్సిందేనని ఔరంగజేబు చేసిన శాసనం, ఆయన సైన్యం చేసిన దమనకాండ చూసి వీరమల్లు ఏం చేశాడు? వీరమల్లు అగ్రహారానికి సంబంధం ఏంటి? సనాతన ధర్మ పరిరక్షణ కోసం వీరమల్లు ఏం చేశాడనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే.